కర్నూలు సప్తగిరి నగర్లో ఉన్న శ్రీ మణికంఠ అయ్యప్ప స్వామి దేవాలయ ఇరవై నాలుగో వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలను సోమవారం నిర్వహించారు అయ్యప్ప దీక్ష పనులు శరణుఘోషతో ఆలయ పరిసర ప్రాంతాలు పులకించిపోయాయి ఆలయంలో ఉన్న చౌడేశ్వరి టెంపుల్ శివాలయాన్ని ప్రత్యేకంగా అలంకరించారు భక్తులు తెల్లవారుజామున నుంచే ప్రత్యేక పూజలు చేశారు అనంతరం ఆలయ కమిటీ వారు తీర్థభక్తులకు అందజేశారు Shanti jayram, shanti jayram, shanti Charanam, shanti Charanam, shanti jayram, shanti jayram, shanti jayram,